Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం కోసం సహస్రను రెడీ చేసుకుని పద్మాక్షి కిందికి వస్తూ ఉంటుంది. అప్పుడు సహస్రకు విహారి కనిపిస్తాడు. అమ్మా నువ్వు వెళ్ళు, నేను వస్తాను అని చెప్పి సహస్ర చెప్తుంది. సరే త్వరగా రా సహస్ర అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక సహస్ర చాలా సంతోషంగా విహారి దగ్గరకు వెళ్తుంది. అప్పుడే లక్ష్మి కూడా రెడీ అయి కిందికి వస్తూ ఉంటుంది. విహారి లక్ష్మిని చూస్తూ ఉంటాడు. బావేంటి ఎదురుగా నేనుంటే నన్ను చూడకుండా అటు చూస్తున్నాడు అని సహస్ర అటు పక్కకు చూసేసరికి ఎదురుగా లక్ష్మి ఉంటుంది. లక్ష్మిని చూసి సహస్ర, బావా ఎదురుగా ఉన్న నన్ను పట్టించుకోకుండా ఆ లక్ష్మిని చూస్తావా? ఇన్ని రోజులు నాతో మీరు ఆడుకున్నారు కదా, ఇప్పుడు మీ ఇద్దరి మధ్య ఉన్న బంధం ఏంటో నాకు తెలిసింది. మీ ఇద్దరి మధ్య ఉన్న బంధాన్ని అడ్డు పెట్టుకొని నేను మీతో ఆడుకుంటాను అని సహస్ర మనసులో అనుకుని వెంటనే విహారిని హగ్ చేసుకున్నట్టు చేస్తూ ఉంటుంది. సహస్ర ఏం చేస్తున్నావు, ఎవరైనా చూస్తారు అని చెప్పి విహారి అంటాడు. ఏంటి బావా చూస్తే మాత్రం తప్పేంటి, మన ఇద్దరం భార్యాభర్తలమే కదా అని చెప్పి సహస్ర అంటుంది. ప్లీజ్ సహస్ర, నాకు ఇలాంటివి ఇష్టం ఉండదు అని చెప్పి విహారి చెప్తూ ఉంటాడు. లక్ష్మితో చట్టాపట్టాలు వేసుకొని తిరగటం ఇష్టం, కానీ నేను వచ్చి కాస్త చెయ్యి పట్టుకోగానే చిర్రుబుర్రులాడుతున్నావు, చెప్తాను నీ సంగతి అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటుంది. ఇక లక్ష్మి చిన్నగా కిందికి వెళ్ళిపోతుంది. రాబావా కిందికి వెళ్దాం, అందరూ మన కోసం వెయిట్ చేస్తూ ఉంటారు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. నువ్వు వెళ్ళు సహస్ర, నేను వస్తాను అని చెప్పి విహారి అంటాడు. ఇక అప్పుడే పద్మాక్షి, సహస్ర విహారి ఇద్దరు కూడా కిందికి రండి, పూజారి గారు వచ్చారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. రాబావా పంతులు గారు కూడా వచ్చారంట అని చెప్పి సహస్ర చెప్తుంది. ఇక సహస్ర విహారి ఇద్దరు కలిసి కిందికి వెళ్తారు. మీ ఇద్దరిని ఇలా చూస్తుంటే నా దిష్టే తగిలేలా ఉంది, మీ ఇద్దరికి సత్యనారాయణ స్వామి వ్రతం అయిపోయిన తర్వాత దిష్టి తీస్తాను అని చెప్పి కాదంబరి చెప్తూ ఉంటుంది. అమ్మ అబ్బాయి అమ్మాయి రెడీగా ఉంటే వ్రతంలో కూర్చోండి, పూజ మొదలు పెడదాం అని పూజారి గారు చెప్తూ ఉంటారు. అప్పుడు కాదంబరి, సహస్ర ఒక్క నిమిషం ఆగవే, ఈ ఇంటి కోడలు వేసుకునే హారం నీకొకటి ఇచ్చాను కదా, అది వేసుకోలేదేంటి అని కాదంబరి అడుగుతూ ఉంటుంది. ఇదే కదమ్మమ్మ నువ్వు ఇచ్చిన హారం అని సహస్ర అంటూ ఉంటుంది. అది కాదే, నేను ఇచ్చిన హారం వేరేది అని చెప్పి కాదంబరి చెప్తూ ఉంటుంది. నువ్వు ఇచ్చిన హారం ఇది కాదా, హారం ఎలా మారిపోయి ఉంటుంది అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. నాకేం తెలిసే అని కాదంబరి అంటుంది. ఇక అప్పుడు అంబిక లక్ష్మి దగ్గర ఉన్న హారం మార్చిన విషయాన్ని గుర్తు చేసుకుని, లక్ష్మి ఈరోజు నువ్వు అందరి చేతుల్లో అయిపోయినట్టేనే అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. హారం ఇంతలో ఎలా మాయమైపోయింది అని కాదంబరి టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మా నువ్వు ఒక్క నిమిషం ఆగు అని చెప్పి అంబిక లక్ష్మి దగ్గరకు వెళ్ళి లక్ష్మి మెడలో ఉన్న హారాన్ని బయటికి తీస్తుంది. అమ్మా నువ్వు ఇచ్చిన హారం ఇదేనా అని చెప్పి అంబిక కాదంబరిని అడుగుతూ ఉంటుంది. అవునే, ఈ ఇంటి కోడలు మాత్రమే వేసుకునే హారం అదే, అది ఆ లక్ష్మి ఎలా వేసుకుంది అని చెప్పి కాదంబరి అడుగుతూ ఉంటుంది. ఏయ్ లక్ష్మి, నీకు కాస్తైనా బుద్ధుందా? ఇంటి కోడలు వేసుకోవాల్సిన హారాన్ని నువ్వు వేసుకున్నావు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అమ్మా నాకేం తెలీదమ్మా అని చెప్పి లక్ష్మి అంటుంది. ఏదడిగినా కూడా నాకు తెలీదు అంటావు అని చెప్పి పద్మాక్షి కనక మహాలక్ష్మి చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. ఇక అప్పుడు కనక మహాలక్ష్మి వెళ్ళి సహస్ర మీద పడుతుంది. సహస్ర మీద నుంచి లక్ష్మి లేవబోతూ ఉంటే సహస్ర తాళి లక్ష్మి తాళి ఒకదానికొకటి చిక్కుకుంటాయి. ఇంకా అప్పుడు సహస్ర లక్ష్మి వైపు కోపంగా చూస్తూ, నేను వేసుకోవలసిన హారాన్ని నువ్వు వేసుకున్నదే కాకుండా నీ తాలికి నా తాలిని ముడి వేస్తావా? నీ తాలి ఉండకూడదు అని చెప్పి లక్ష్మి మెడలో ఉన్న తాలిని సహస్ర తెంపబోతూ ఉంటుంది. అప్పుడు విహారి సహస్ర దగ్గరకు వచ్చి సహస్ర చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. తాలి గురించి కాస్తైనా నీకు తెలుసా? తాలి విలువ తెలిసిన వాళ్ళైతే తాలిని తెంపరు అని చెప్పి విహారి అంటాడు. ఇక దాంతో పద్మాక్షి కోపం వచ్చి, విహారి ఏం చేస్తున్నావో అర్థమవుతుందా? చావు అంచుల వరకు తిరిగి వెళ్ళొచ్చిన నా కూతుర్ని కొడతావా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అత్త, చావు అంచుల వరకు తిరిగి వెళ్ళొచ్చింది కాదనట్లేదు, కానీ పవిత్రమైన తాలి విలువ తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే తాలి విషయంలో అలా ప్రవర్తించరు. మన భారతదేశంలో తాలికి ఎంత ప్రాముఖ్యత ఉందో అందరికీ తెలుసు. తాలి విలువ తెలియని వాళ్లే ఇలా చేస్తారు. తాలి విలువ కూడా తెలియని మూర్ఖురాలా సహస్ర అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. విహారి, తాలి కట్టావు కదా అని చెప్పి నోటికొచ్చినట్టు నా కూతురు గురించి మాట్లాడితే ఊరుకోను అని చెప్పి పద్మాక్షి అంటుంది. తప్పు చేసిన కూతుర్ని సమర్థిస్తున్నావు, అది తప్పు అని చెప్పటం నీకు తెలీదా అత్త అని చెప్పి విహారి అంటాడు. నాకు సహస్ర ఒక్కగానొక్క కూతురు, సహస్ర తప్పు చేసినా దాన్ని నేను సమర్థిస్తాను అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఈ సమయంలో గొడవలు అవసరమా పద్మాక్షి? సత్యనారాయణ స్వామి వ్రతంలో వాళ్ళిద్దరినీ కూర్చొనివ్వు. ఏయ్ లక్ష్మి, నీ మెడలో ఉన్న హారం తీసి సహస్రకిచ్చేయి అని కాదంబరి చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి బాధపడుతూ తన మెడలో ఉన్న హారాన్ని తీసి సహస్రకిస్తుంది. ఛీ, ఇది వేసుకున్న హారాన్ని నేను వేసుకోవాలా అని సహస్ర అంటుంది. సహస్ర, ఈ ఇంటి కోడలు మాత్రమే ఈ హారాన్ని వేసుకోవాలని నీకు చెప్పాను కదా అని కాదంబరి అంటూ ఉంటే, అయితే ఒక నిమిషం అమ్మమ్మ, వసుధ పిన్ని ఇలా రా అని చెప్పి సహస్ర పిలుస్తుంది. ఏంటి సహస్ర అని చెప్పి వసుధ అడుగుతుంది. ఈ హారంపై పసుపు నీళ్లు చల్లి తీసుకొనిరా అని చెప్పి వసుధకు సహస్ర చెప్తూ ఉంటుంది. సరే సహస్ర అని చెప్పి వసుధ కిచెన్లోకి వెళ్తుంది. వసుధ వెనకే లక్ష్మి కూడా కిచెన్లోకి వెళ్తుంది. లక్ష్మి, ఈ హారం నీ దగ్గరకు ఎలా వచ్చింది? సహస్ర నిన్ను కొడుతుంటే కనీసం అసలు ఏం జరిగిందో ఎందుకు చెప్పలేదు అని వసుధ అడుగుతూ ఉంటుంది. యమునమ్మ ఇందాకలా నాకు చీర హారం తీసుకొచ్చి ఇచ్చారు. అక్కడ ఉన్న హారమే యమునమ్మ తీసుకొచ్చిన హారం అనుకొని వేసుకున్నానమ్మా. ఈ మధ్యలో ఏం జరిగిందో నాకు తెలీదు అని చెప్పి లక్ష్మి వసుధకు చెప్తూ ఉంటుంది. సహస్ర, పద్మాక్షి అక్క, అంబిక అసలు ఏంటి ఇలా ప్రవర్తిస్తున్నారు? కాస్త కూడా నాకు అర్థం కావట్లేదు లక్ష్మి. అమాయకురాలైన నిన్ను కొడుతున్నారు, తిడుతున్నారు, చూడలేకపోతున్నాను. ఎందుకమ్మా లక్ష్మి నీకు ఇన్ని బాధలు? నీ పుట్టింటికి వెళ్ళిపోమ్మా, అక్కడ నిన్ను గాజు బొమ్మలా చూసుకుంటారు అని వసుధ చెప్తూ ఉంటుంది. నేను చచ్చిన తర్వాత నా శవమే అక్కడికి వెళ్ళాలి, కానీ బ్రతికున్న ప్రాణం నా పుట్టింటికి వెళ్ళటం అనేది జరగదు వసుదమ్మ అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. పిచ్చి లక్ష్మి అని చెప్పి వసుధ అంటుంది. ఇక అప్పుడే పిన్ని హారం శుభ్రం చేయటం పూర్తయిపోయిందా అని చెప్పి సహస్ర పిలుస్తూ ఉంటుంది. ఆ వస్తున్న సహస్ర అని చెప్పి వసుధ హారం తీసుకెళ్లి సహస్రకి ఇస్తుంది. ఇక సహస్ర హారం వేసుకొని బావా రా బావా సత్యనారాయణ స్వామి వ్రతంలో కూర్చుందాం అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక విహారి చాలా కోపంగా సహస్ర వైపు చూస్తూ సహస్ర పక్కన సత్యనారాయణ స్వామి వ్రతంలో కూర్చుంటాడు. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు, పూజ చేస్తూ ఉంటారు. ఇక పూజ పూర్తయిపోయింది అని చెప్పి పంతులు గారు కథ చదువుతూ ఉంటారు. కథ కూడా పూర్తయిపోయింది అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇంకా పంతులు గారు హారతి ఇచ్చి అందరికీ కూడా ప్రసాదం పంచుకోండి అని చెప్పి పద్మాక్షి కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటారు. పంతులు గారు ఒక్క నిమిషం, సత్యనారాయణ స్వామి వ్రతం అయిపోయింది కదా, ఇక అన్ని తంతులు పూర్తయిపోయినట్టే, అమ్మాయికి అబ్బాయికి మంచి ముహూర్తం చూస్తే శోభనం ఏర్పాటు చేద్దాం అని చెప్పి కాదంబరి చెప్తూ ఉంటుంది. ఇక పంతులు గారు విహారీ సహస్రాల జాతకాలు ఇవ్వమని చెప్పి కాదంబరిని అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు విహారీ సహస్రాల జాతకం తీసుకొచ్చి కాదంబరి పంతులు గారికి ఇస్తుంది. పంతులు గారు జాతకం చూసి టెన్షన్ పడుతూ ఉంటారు. ఏమైంది పంతులు గారు అంతలా టెన్షన్ పడుతున్నారు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అమ్మ వీరిరువురి పెళ్లి జాతకాలు చూసే జరిపిచ్చారా అని చెప్పి అడుగుతూ ఉంటారు. అవును పంతులు గారు అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఎవరమ్మా ఈ జాతకం చూసింది అని చెప్పి పంతులు గారు అడుగుతూ ఉంటారు. ఇక అప్పుడు పద్మాక్షి టెన్షన్ పడుతూ ఏమైందో చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మా ఇలా చెప్తున్నానని తప్పుగా అనుకోకండి అని పంతులు గారు అంటారు. ఏంటో చెప్పండి పంతులు గారు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఈ అమ్మాయికి పిల్లలు పుట్టరమ్మా అని చెప్పి పంతులు గారు చెప్తారు. ఆ మాట విని అందరూ కూడా షాక్లో ఉంటారు. పంతులు గారు ఏం మాట్లాడుతున్నారు మీరు అని పద్మాక్షి అంటుంది. అత్త ప్రతి విషయానికి గట్టిగా అరిచి నీకు తగినట్టుగా సమాధానం చెప్పించుకోవటం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి విహారి అంటాడు. విహారి నువ్వు కాస్త ఆగుతావా అని చెప్పి పద్మాక్షి అంటుంది. పంతులు గారు మరొకసారి చూడండి అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఎన్నిసార్లు చూసినా కూడా జాతకంలో అదే చెప్తుందమ్మా, ఈ అమ్మాయికి పిల్లలు పుట్టరు అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఆ మాట విని పద్మాక్షి టెన్షన్ పడుతూ ఉంటుంది. బావను సొంతం చేసుకోవాలి అనుకొని అడ్డదారిలో సొంతం చేసుకున్నాను, కానీ దేవుడు నాకు ఈ విధంగా శిక్ష వేశాడా అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. పంతులు గారు జాతకం ఇంకెవరికైనా చూపించి పిల్లలు పుట్టడానికి ఏదైనా దోష పరిహారణ చేపిద్దామా? విహారి మా వారసుడు, మా వారసుడికి పిల్లలు పుట్టకపోతే ఎలా అని చెప్పి కాదంబరి అడుగుతూ ఉంటుంది. అమ్మా విహారీ బాబుకి పిల్లలు పుడతారు, మీ మనవరాలు సహస్రమ్మకు పిల్లలు పుట్టే యోగం లేదు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. సహస్రకు పిల్లలు పుట్టకపోతే విహారీ తండ్రి ఎలా అవుతాడు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అదేంటమ్మా అలా మాట్లాడుతున్నారు?
పిల్లలు పుట్టకపోతే మరొక పెళ్లి ద్వారా విహారీబాబు పిల్లల్ని కనొచ్చు కదా అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఆ మాట విని కుటుంబ సభ్యులంతా కూడా షాక్లో ఉంటారు. వాళ్ళిద్దరికీ ఎంతో సంతోషంగా ఘనంగా పెళ్లి జరిపిస్తే మీరు ఇలా మాట్లాడతారేంటి పంతులు గారు? ఏ దోష పరిహారణ ఎంత ఖర్చు అయినా సరే జరిపించి సహస్ర పిల్లలు పుట్టేలా చేస్తాను అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. మీరు ఎంతమందికి జాతకం చూపించినా ఇదే చెప్తారమ్మా అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. అమ్మ, పూజ పూర్తయిపోయింది, ప్రసాదం కూడా అందరికీ పంచేశారు, ఇక నేను బయలుదేరతాను అని పంతులు గారు చెప్తూ ఉంటారు. శోభన ముహూర్తం కూడా పెట్టి వెళ్ళండి అని చెప్పి కాదంబరి అడుగుతూ ఉంటుంది. వీరిరువురికి పిల్లలు పుట్టే యోగమే లేదంటున్నాను, అలాంటప్పుడు శోభన ముహూర్తం మాత్రం నేను ఎలా పెట్టగలనమ్మా? మీరు వేరే పంతులకి చూపించి దోష పరిహారణ జరిపించుకొని అప్పుడు శోభన ముహూర్తం పెట్టించుకోండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. దేవుడా, మా లక్ష్మమ్మకు ఈ విధంగా మంచి జరిపిస్తున్నావా? ఇప్పుడు సహస్రమ్మకు పిల్లలు పుట్టే యోగం లేకపోతే విహారీబాబు భార్య లక్ష్మమ్మ కాబట్టి లక్ష్మమ్మకు తప్పకుండా పిల్లలు పుడతారు కదా, విహారీబాబు వారసత్వం ముందుకు వెళ్తుంది కదా అని పండు మనసులో అనుకుంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చి